ఇంతకుముందు అందరూ చెప్పారు, ఒకటి రాజకీయ రంగం, రెండు సేవా రంగం, మూడు కళారంగం, ఇంకా మిగతా రంగాలు కూడా ఉన్నాయి. రాజకీయ రంగానికి సంబంధించి ప్రముఖంగా ఈరోజు చాలా మంది కళారంగానికి సంబంధించి ఆయన చెప్పుకోవచ్చు, కానీ రాజకీయ రంగాన్ని గురించి చెప్పుకోవాలంటే ఒక మూడు పాయింట్. ఒకటి, 60 సంవత్సరాలుగా ఒకే పార్టీ, అది కాంగ్రెస్ పార్టీలో ఉండడం, ఇది చెప్పుకోదగ్గ అంశం. 60 సంవత్సరాలు, 6 సంవత్సరాలు కాదు, 60 సంవత్సరాల పాటు. That is number 1. Number 2, ఒక ఆదర్శ రాజకీయ నాయకుడు. ఇంతకుముందు వసంత కృష్ణప్రసాద్ గారు చెప్పారు, వాళ్ళ తండ్రితో పోటీ చేసి, ఇప్పుడు మనం ఇంతమంది చూసాం, ఎక్కువ ఫోటోలు సాయి గారి, వసంత నాగేశ్వర గారి ఫోటోలే ఉన్నాయి. ఇప్పుడు ఆయన కూడా వచ్చేసి ఈ మీటింగ్కి వచ్చాడు. అంటే రాజకీయాల్లో ఒకసారి పోటీ చేస్తేనే ఒకరి ముఖం ఒకరు చూసుకునేటువంటి రోజుల్లో ఒక ఆదర్శ రాజకీయ నాయకుడు, రాజకీయం రాజకీయమే, పార్టీ పార్టీనే, వ్యక్తిత్వం వ్యక్తిత్వం అనే విధంగా రాజకీయాల్లో నిరూపించినటువంటి వాళ్ళు సాయి గారు. ఇక మూడవది, ఈ కాలంలో ఒక సర్పంచ్ కావాలంటే ధనబలం, కండబలం, కులబలం ఉండాలి. ఆ మూడు బలాలు లేకుండా 35 సంవత్సరాల పాటు ఒక గ్రామ పంచాయతీ, యాక్చువల్గా ఎమ్మెల్యే కంటే గ్రామ పంచాయతీని చాలా ప్రాబ్లం. ఏకగ్రీవంగా 35 సంవత్సరాల పాటు ఆయన సర్పంచ్ కావడమే కాకుండా ఆయన batch vice president, ward members వాళ్ళను కూడా కంటిన్యూస్ గా ఆయనతో పాటు ఏకగ్రీవంగా చేసినటువంటి ఆదర్శ రాజకీయ నాయకుడు సాయి గారు. ఓకే, 40 అంటే 5 ఏళ్ళు యాడ్ చేస్తాం. రెండవది సేవారంగం. సొంత లాభము కొంత మానుకొని పొరుగు వాడికి తోడుపడబోయి అన్నాడు ఎవరు? మహాకవి గురజాడ. కానీ ఈయన సొంత లాభము కొంత మానుకు కాదు, సొంత లాభము అంతా మానుకొని పొరుగు వాడికి తోడుపడబోయి అన్నటువంటి మహానుభావుడు. మానవ సేవయే మాధవ సేవ, పరుల సేవయే పరమాత్ముని సేవ, ప్రార్థించే పెదాల కంటే సేవ చేసే చేతులు మిన్న అని నిజ జీవితంలో నిరూపించినటువంటి సేవా తత్పరుడు సాయన్న. ఇక కళారంగం, కళలు మన వారసత్వ సంపద. ఈ వారసత్వ సంపదను మరిన్ని మెరుగులు దిద్ది భావి తరాల వారికి అందించవలసిన బృహత్తరమైన మహత్తరమైన బాధ్యత నేటి సమాజం మీద ఉంది. ఈ యొక్క వంశ పారంపర్య సంపద నిరంతరాయంగా ఒక గంగానది ప్రవాహంలో సాగాలి అంటే ముగ్గురు కావాలి: కళాకారులు, కళాభిమానులు, కళాపోషకులు. ఈ త్రివేణి సంగమం ఉంటేనే కళాకారులు కారణజన్ములు.
కళాపోషకులు కొందరే ఉంటారు. ఏ శ్రీకృష్ణదేవరాయలు, ఏ భోజరాజు, కళాభిమానులు ఇలవేసి వాడంతా కళాభిమాని. కానీ ఈ త్రివేణి సంగమం ఒకరిలో ఉన్నటువంటి వ్యక్తి సాయి గారు. ఆయన కళాకారుడు, కళాభిమాని, కళాపోషకుడు. ఇంకా చెప్పాలంటే ఆయన గాంధేయవాది. గాంధేయవాదులు అంతరించిపోతున్నటువంటి ఈనాటి సమాజంలో లేదు లేదు అసలైన గాంధేయవాది ఉన్నాడని చెప్పేసి నిరూపించినటువంటి నికార్సైన గాంధేయవాది సాయి. ఒక రైతు బిడ్డ, ఒక గ్రామీణుడు, తెలుగుదనానికి తెలుగుదేల ఎన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల ఉండ తెలుగుకొండ, ఎల్ల నృపులు కొలువ ఎరుగవే భాషాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అని సాహిత్య సమరాంగణ సార్వభౌముడైన ఆ కృష్ణదేవరాయలు పొగిడినటువంటి ఆ తెలుగు భాషకు నిలువుటద్దం అన్న సాయి గారు. ఆయన ఒక అజాత శత్రువు. ద్వాపరయుగంలో ధర్మరాజును అజాతశత్రువు అని అంటే అనేవారని మనము చదివాము, విన్నాము. కానీ ఆధునిక కాలంలో, కలియుగంలో, ఆధునిక కాలంలో ఈ సమాజంలో ధర్మరాజు లాంటి అజాతశత్రువు ఒకరు ఉన్నారని చెప్పేసి నిరూపించారు సాయన్న గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పువ్వెందుకు తీగపై పుడుతుంది, గుడిలోనో జడలోనో నిలవాలని, ముత్యమేల కరడిలో పుడుతుంది, ముచ్చటైన హారంలో మెరవాలని, ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి, తానున్నా లేకున్నా తన పేరు మిగలాలి అనే సూక్తితో స్ఫూర్తిని పొంది తన జీవితాన్ని ధన్యం చేసుకున్న అన్న సాయి గారు. చివరిగా ఆయనకు వజ్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీని తర్వాత సహస్ర పూర్ణ చంద్రోదయం అంటే 85 సంవత్సరాలు అది చేసుకోవాలని, దాని తర్వాత 88 సంవత్సరాల 8 నెలల 8 రోజులు దేవరథారోహణోత్సవం చేసుకోవాలని, దాని తర్వాత 99 సంవత్సరాల 9 నెలల 9 రోజుల దివ్య రథారోహణం చేసుకోవాలని, దాని తర్వాత శత వసంతోత్సవం చేసుకోవాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ, క్రికెట్ పరిభాషలో చెప్పాలంటే కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, పుడితే పుట్టాలి రా సాయినలాగా పుట్టాలి అని సెలవు చేసి సెలవు తీసుకుంటున్నాను.
ఏదో యువకుడు మాట్లాడినట్టు, ఒక కార్యకర్త మాట్లాడినట్టు, సాంస్కృతిక సేనాని మాట్లాడినట్టు మా తులసిరెడ్డి గారు వారికి శతమానం భవతి అని చెప్పి చెప్పిన విధానం చాలా గొప్పగా ఉంది. వారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, అంతర్జాతీయ ఖ్యాతి గడించినటువంటి నటుడు గుమ్మడి గోపాలకృష్ణ గారు. గుమ్మడి గోపాలకృష్ణ గారు ఈ స్థాయి నుంచి, హైదరాబాద్ నుంచి భారతదేశం దాకా వెళ్ళి అంతర్జాతీయ స్థాయిలో ఉండి కృష్ణుడు అంటే ఎవరు అంటే ఈ గోపాలకృష్ణుడు అన్న ఒక స్థాయిలో ఉన్నాడు. వారు మాట్లాడకంటే ముందు మిత్రుడు శ్రీ సత్యనారాయణ గారిని క్లుప్త సుందరంగా ఉపన్యసించాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్షులు రమణాచారి గారు, సన్మాన గ్రహీత మా పితృతుల్యులు శ్రీ బొబ్బిలపాటి గోపాలకృష్ణ.